ఉత్తరాది వారు అధికంగా తినే గింజలు ఇవి. వీటితో కలిగే అద్భుతమైన లాభాలు తెలుసా? ఆ గింజలే rajma. వీటినే కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. చూసేందుకు అచ్చం ఇవి కిడ్నీల మాదిరిగానే ఉంటాయి. కనుకనే ఈ బీన్స్ను ఆ పేరుతో పిలుస్తారు. rajma ను ఎక్కువగా ఉత్తరాదికి చెందిన వారు తింటారు. rajma తో కూర చేసి దాన్ని చపాతీలతో తింటారు. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. అయితే rajma ను పోషకాలకు గనిగా చెప్పవచ్చు. వీటిని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. rajma ను తింటే అనేక పోషకాలు లభిస్తాయి. వెజిటేరియన్లకు rajma ను చక్కని ఆహారంగా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రోటీన్లు rajma లో అధికంగా ఉంటాయి. 100 గ్రాముల rajma ను ఉడకబెట్టి తింటే సుమారుగా 24 గ్రాముల వరకు ప్రోటీన్లను పొందవచ్చు. ప్రోటీన్లను శరీరానికి శక్తిని అందించడమే కాకుండా కండరాలు నిర్ణయం అయ్యేలా చేస్తాయి. కనుక శాకాహార ప్రియులు మాంసానికి ప్రత్యామ్నాయంగా rajma ను తినవచ్చు. ఇవి మాంసం లాంటి ప్రయోజనాలను అందిస్తాయి. జీర్ణ వ్యవస్థకు షుగర్ లెవెల్స్ తగ్గించేందుకు rajma లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఫైబర్ వల్ల పేగులో మలం కదలికలు సరిగ్గా ఉంటాయి. దీంతో మలబద్ధకం తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. దీంతో కడుపు నిండిన భావన కలుగుతుంది. ఎక్కువసేపు ఉన్న ఆకలి వెయ్యదు. దీనివల్ల ఆహారం తక్కువగా తింటారు. ఇది బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. బరువు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. 100 గ్రాముల rajma ను తినడం వల్ల సుమారుగా 25 గ్రాముల మేర ఫైబర్ లభిస్తుంది. rajma గ్లైసెమిక్ ఇండెక్స్ విలువ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల rajma ను తింటే షుగర్ లెవెల్స్ అమాంతం పెరగవు. పైగా rajma లో ఉండే ఫైబర్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తుంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారికి rajma ఎంతగానో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. rajma గింజల్లో పొటాషియం, ఫైబర్, మ్యాగ్నీషియం అధికంగా ఉండటం వల్ల ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఫైబర్ వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. పొటాషియం కారణంగా రక్త సరఫరా మెరుగుపడి బీపీ తగ్గుతుంది. అలాగే rajma లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. దీంతో గుండె జబ్బులు రాకుండా నివారించవచ్చు. rajma లో ఉండే కాల్షియం, మ్యాగ్నీషియం, ఫాస్ఫరస్ ఎముకలను దృఢంగా ఆరోగ్యంగా ఉంచుతాయి.
రాజ్మాలో మ్యాంగనీస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది హిమోగ్లోబిన్ ఉత్పత్తికి దోహదం చేస్తుంది. దీంతో రక్తం తయారవుతుంది. రక్తహీనత తగ్గుతుంది. రాజ్మాలో ఉండే జింక్ ఆరోగ్య నిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో శరీరం వ్యాధులు, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుంది. గర్భిణీ స్త్రీలకు రాజ్మాలో ఫోలేట్ అధికంగా ఉంటుంది. ఇది కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా గర్భిణీలు రాజ్మాను తింటే ఎంతో మేలు జరుగుతుంది. గర్భంలో ఉన్న శిశువుకు ఈ విటమిన్ లభించి వారిలో పుట్టుక లోపాలు రాకుండా ఉంటాయి. గర్భస్థ శిశువు ఎదుగుదల సరిగ్గా ఉంటుంది. రాజ్మాలో ఫ్లేవనాయిడ్స్, ఆంథోసయానిన్స్ అనే అనేక వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నివారిస్తాయి. దీంతో క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా అడ్డుకోవచ్చు. ఇలా rajma గింజలను తరచూ తినడం వల్ల అనేక లాభాలను పొందవచ్చు. అయితే వీటిని కూరగా వండే ముందు కనీసం 12 గంటల పాటు నానబెట్టాలి. అప్పుడే ఇవి సరిగ్గా ఉడుకుతాయి. వీటిలో ఉండే పోషకాలను మన శరీరం సరిగ్గా శోషించుకుంటుంది.